మంచు మోహన్ బాబు గారి రెండవ అబ్బాయి మంచు మనోజ్ అందరికీ సుపరిచితమే. దొంగ దొంగది మూవీతో హీరోగా తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్న మనోజ్ ఈ మధ్య కాలంలో మాత్రం సినిమాలకు చాలా బ్రేక్ ఇచ్చారు. రీసెంట్ గా ఉస్తాద్ అనే గేమ్ షోతో టీవీలో కంబ్యాక్ ఇచ్చాడు మనోజ్. అలాగే త్వరలో ఒక సినిమాతో కూడా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. అయితే రీసెంట్ గానే మనోజ్ కి పెళ్లి జరిగిన సంగతి తెలిసిందే. దివంగత నేత అయిన భూమా నాగిరెడ్డి గారి రెండవ అమ్మాయి భూమా మౌనికాని ఫ్యామిలీ మరియు ఫ్రెండ్స్ సమక్షంలో పెళ్లి చేసుకున్నాడు మనోజ్. మనోజ్ మౌనికాల వెడ్డింగ్ కి సంబంధించిన చాలానే ఫొటోస్ నెట్టింట్లో బాగా వైరల్ అయ్యాయి. అయితే మనోజ్ ఈ రోజు ఒక గుడ్ న్యూస్ ని షేర్ చేసుకున్నారు. ఈ రోజు మౌనిక అమ్మగారి బర్త్డే. ఈ రోజున తన అత్తగారిని గుర్తు చేసుకుంటూ భూమా నాగిరెడ్డి మామ మీరు మళ్ళీ గ్రాండ్ పేరెంట్స్ అవ్వబోతున్నారు, ధైరవ్ బిగ్ బ్రదర్ అవుతున్నాడు అంటూ మౌనిక ప్రెగ్నెంట్ అన్న విషయాన్ని అందరితో పంచుకున్నాడు మనోజ్. ఈ న్యూస్ తెలుసుకున్న మనోజ్ అభిమానులు మనోజ్ మౌనికాలకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. మంచు మనోజ్ షేర్ చేసిన ఆ న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది.